ఉగాది నూతన సంవత్సరాది తెలంగాణ రాష్ట్రానికి నిరుపేద వర్గాలకు వారికి ఏదైతే ఆహార భద్రతలో భాగంగా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద ప్రజా పంపిణీ వ్యవస్థలో భాగంగా ఇలా గతంలో ఏదైతే దొడ్డు బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేనో అది దేశంలోనే ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు తలపెట్టడం ఈ విధంగా శుభ పరిణామం. నూతన సంవత్సరాది శుభారంభంగా భావించక తప్పదు. బహుశా మీరు నేను అనుకుంటే ఈ లాస్ట్ 15 డేస్గా గమనిస్తూ ఉంటారు, గతంలో ఏ దొడ్డు బియ్యం పంపిణీతోని గ్రామాలలో రీసైక్లింగ్ కొరకు ఎట్లెట్లా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ అవుతుంటే అది చేతులు మారుతుంది. ఇప్పుడు దళారీ వ్యవస్థ అనేది కనబడకుండా కనుమరుగైపోయింది. బహుశా నేను అనుకుంటే దేశంలో నో వేర్, వీళ్ళు గుజరాత్ రాష్ట్రంలో కూడా వీళ్ళ రీసైక్లింగ్ నడుస్తుంది. గుజరాత్ రాష్ట్రంలో కూడా ఏ విధంగా రీసైక్లింగ్ లేకుండా ప్రజా పంపిణీ వ్యవస్థలో పంపిణీ చేయబడే బియ్యం నిరుపేద వర్గాలకు ఏదైతుందో పట్టెడన్నం పెట్టే విధంగా పూర్తి స్థాయిలో అమలు నోచుకోవటం ఇది శుభ పరిణామంగా పేర్కొంటున్నా. దాంతో పాటుగా ఇవాళ నిన్న నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి. ఆ నవభారత రాజ్యాంగ నిర్మాత జన్మదినం తెలంగాణ రాష్ట్రానికి ఒక విధంగా నూతన అధ్యాయాన్ని ఆరంభింపజేసిందని చెప్పని పేర్కొనక తప్పదు. బలహీన వర్గాలకు సంబంధించి కూడా వీళ్ళ ఏ దళితులు, ఎస్సీ, ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిండ్రో, దళితులు, ఎస్సీ, ఎస్టీలతో పాటుగా బలహీన వర్గాలకు సంబంధించి కూడా వారిలో ఉండే ఒక సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణలోకి తీసుకుంటాం. బలహీన వర్గాలు అంటే ఇంక్లూజివ్ మైనారిటీస్, ఇంక్లూజివ్ మైనారిటీస్.
దానికి అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు బలహీన వర్గాలకు 25% ఉంటే మైనార్టీ ముస్లింలకు 4% కల్పింపచేయడం జరిగింది. అలా 25 + 4 29 స్థానే వారు ఉన్న జనాభాను పరిగణలోకి తీసుకోవాలి అనే భావనతో కుల గణన చేపట్టి ఆ కుల గణన తెలంగాణ రాష్ట్రంలో 56% dedicated commission this is high court ఉత్తర్వులకు అనుగుణంగా బీసీ కమిషన్ తో పాటుగా డెడికేటెడ్ కమిషన్. ఈ డెడికేటెడ్ కమిషన్ కు చట్టబద్ధత ఉన్నది. గతంలో తెలంగాణ రాష్ట్రం సమగ్ర కుటుంబ సర్వే చేసింది, కానీ సమగ్ర కుటుంబ సర్వేకు చట్టబద్ధత లేదు. మరి డెడికేటెడ్ కమిషన్ చట్టబద్ధత ఉన్నది. ఏ 56% ఉన్నట్టుగా భావిస్తున్నామో దాన్ని పరిగణలో తీసుకుంటూ కనీసం 42% అయినా కల్పించాలని చెప్పిన తీర్మానం ఏకగ్రీవంగా ఆర్డినెన్స్ జారీ చేస్తారా? మీకున్న సంఖ్యా బలంతో ఏదైతుందో ఇది పార్లమెంట్ లో బిల్లు ప్రతిపాదిస్తే ఆమోదింప పొందడం పెద్ద సమస్య కాదు. ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ దీన్ని ప్రతిపాదిస్తే ఆమోదం పొందడం పెద్ద సమస్య కాదు. Either you can convene special parliamentary session, ఎందుకంటే రేపు లోకల్ బాడీస్ సమీపిస్తున్నాయి. లోకల్ బాడీస్ లో ఏదైతుందో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పింపజేయాల్సిన బాధ్యత ఇది కేవలం ప్రభుత్వందే కాదు, ప్రభుత్వంతో పాటు వివిధ రాజకీయ పార్టీలు కూడా బాధ్యత భావించాలి. ప్రభుత్వంతో పాటు వివిధ రాజకీయ పక్షాలు కూడా బాధ్యతగా భావించాలని చెప్పండి. కాబట్టి ఏదైతుందో స్థానిక సంస్థల్లో ఏ విధమైనటువంటి ఒక న్యాయపరమైన చిక్కులు ఎదురు కాకుండా మరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ భారత రాష్ట్రపతితోని ఆమోద ముద్ర వేయించగలిగినట్టయితే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఎస్సీ వర్గీకరణలో ఏదైతే ముందున్నదో ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన 42% రిజర్వేషన్లో కూడా 9th schedule చేర్చి, this has to include in 9th schedule, Telangana రాష్ట్రం ముందుండే అవకాశం ఉందని చెప్పని పేర్కొంటూ మరి ఆ దిశగా ఇవాళ ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ భారత ప్రధాని మోడీ గారు కూడా ఏదైతుందో చొరవ చూపెట్టాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, చూపెడతారని ఆకాంక్షిస్తున్నాం. అంటే ఇది అయితే నూతన అధ్యాయం ఆరంభమవుతుంది అని చెప్పడానికి మరి ఇవి 4 అంశాలు చెప్పింది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కారం రాజగోపాల్ రెడ్డి గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించవచ్చు. అది పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు senior most Congress politician, Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు. ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటూ, వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు గారు. Even Jana Reddy is also, Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే 4 సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇప్పుడు ఏదైనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుంది? 4 దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు 1996 అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాలలో Congress was with only 24 seats. I won with 54,000 majority. I won with 54,000 majority. 99 ప్రతిపక్షం. 2004లో కేసీఆర్ గారిపై 6, 8లో 2 సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను కేసీఆర్ గారిపై పోటీ చేసిన. 2014లో 3 ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినే. 3 ఉత్తర తెలంగాణ జిల్లాలలో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధిని. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ 3 కలిపి ఎన్ని అంటే 13 10 23 9 32 ఏకైక ప్రతినిధి. మెదక్కెళ్ళి గీతారెడ్డి గారును కిష్టారెడ్డి గారు గెలిస్తే కిష్టారెడ్డి గారు అర్థాంతరంగా వారు అకాల మరణం గురి కావడంతో అది మళ్ళీ బీఆర్ఎస్ చిక్కిపోయింది. గీతారెడ్డి గారు ఒకరు ఉండే మెదక్కి.
2019లో మొత్తం 42 శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించబడే విధంగా నేను పేర్కొన్న 3 ఉత్తర తెలంగాణ జిల్లాలలో కేవలం శ్రీధర్ బాబు గారు ఒక్కరే శాసనసభ్యుడు, శ్రీధర్ బాబు ఒక్కరే శాసనసభ్యుడు. వారి తోడు ఏదైతుందో నేను 42% నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహించబడే విధంగా పట్టభద్రులకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ అప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడింది. మీరు ఎట్లా దాన్ని ఊహిస్తుండే? భిన్నాభిప్రాయాలు ఏర్పడవచ్చు అంటున్నాను నేను. భిన్నాభిప్రాయాలు ఏర్పడడం సహజం.
సీనియర్లు అయి ఉండి బహిరంగంగా మాట్లాడడం పార్టీకి నష్టం కలిగించే అంశం అని
ఏం మాట్లాడిన బహిరంగ నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడు?
సీనియర్లు కానీ
కాదు బాబు, వాళ్ళు ఏం మాట్లాడారు నాకు తెలియదు. నేను ఈయన మాట్లాడు చెప్పు బహిరంగ మాట్లాడింది.
మీరే అని కాదు,
మరి వాళ్ళు ఏం మాట్లాడు నన్ను ఎందుకు అడుగుతావు?
అదే
నేను ఏమైనా అటువంటి మాట్లాడి చెప్పు, నువ్వు ఇది మాట్లాడిన పార్టీకి వ్యతిరేకంగా అని చెప్పాను. నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా, నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా.
చాలా చాలా ఛానళ్ళలో ఆర్టికల్
ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పా, నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను. నాకు అసంతృప్తి లేదని చెప్పాను కదా. నా సీనియారిటీ దగ్గర గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. నన్ను షేర్ చేసుకోవటం అనేది నేను మీ దగ్గర షేర్ చేసుకోవటం నాకు కొంత ఓపెన్గా అనిపిస్తుంది.
టీవీలో రకరకాల ఛానళ్ళు ఇదే వారం రోజులుగా వరుసగా కథనాలు ఇస్తున్నారు.
నేను అప్పుడు కూడా నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసి నేను పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి నేను వ్యక్తం చేసిన.
దాని మీద క్లారిటీ ఇస్తున్నారు.
నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది. పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది. ఇప్పుడు నేను 10 ఏళ్ళు పోరాటం చేసిన, ఎవడై చేసే 10 ఏళ్ళు పోరాటం, 5 సంవత్సరాలు ఏదైతుందో 3 ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసింది. నేను అటు శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసనసభ పక్ష నాయకుడిగా భట్టి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసిన, ఎవరికి తక్కువ కాదే. నేను ఆ స్థాయిలో పోరాటం చేసింది. నేను ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటం చేసినాం. పిసిసి ప్రెసిడెంట్ స్థాయిలో ఆయన పోరాటం చేసిండు, శాసనసభ పక్ష నాయకుడి స్థానంలో భట్టి గారు పోరాటం చేసిండ్రు, శాసన మండలి నాయకుడిగా నేను పోరాటం చేసిన. నేనైతే ఒంటరి పోరు, నాకు ఒంటరి పోరు. మరి ఏ మాత్రం తొలగకుండా మన ఆశ్చర్యం ఆయన పాపం నర్సిరెడ్డి గారు, మీరు విన్నారా నర్సిరెడ్డి గారు కామెంట్స్? ఆ తీ ఎక్కడ ఉందో ఒకటి ఉందా ఒక్కసారి ప్లీజ్ if you will, మీకు కొంత ఓపిక ఉంటే హాఫ్ మినిట్ మీకు ఓపిక ఉంటే.
ఓకే సార్.
నర్సిరెడ్డి అనేవారు ఏదైతుందో ఆయన కమ్యూనిస్ట్.
ఓసారి ఇక్కడ ఎంతమంది ఒక్కరిద్దరే కనిపించేది, ఒక్కోసారి నేను ఒక్కనే ఉండేది, లేదా నేను జీవన్ రెడ్డి గారు అయితే ఎక్కువ సార్లు ఎక్కువ టైం ఉండేది, నేను లేనప్పుడు వారు కూడా ఉండేది, వారు పూర్తి టైం ఉండేది. కానీ జీవన్ రెడ్డి గారిని పెద్దలు జీవన్ రెడ్డి గారు చూస్తుంటే పదే పదే ఆటంకపడుతున్నా కూడా పదే పదే మాట్లాడుతూనే ఉండేది. నాకెందుకో బిల్లు కొడితే మాట ఆగిపోయేది. ఎదుటి పక్షం నుంచి మంత్రి గారు లేకపోతే ఎవరైనా ట్రెజరీ బెంచ్ నుంచి ఎవరైనా ఆటంకపరిస్తే ఆగిపోయేవాడిని. ఏంటి జీవన్ రెడ్డి గారు పెద్దలు వయసులో చూసుకుంటే 75 కదన్నా, 75 సంవత్సరాల వయసు అంటే చాలా మంది ఇప్పుడు 75 ఉన్న వాళ్ళు అసలు మాట్లాడటమే కష్టమైంది. అటువంటిది పదే పదే ఆటంకపరుస్తున్న, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్థిరంగా మాట్లాడుతూనే ఉండేది, విషయాన్ని ప్రజెంట్ చేస్తూనే ఉండేది. ఆ స్ఫూర్తి చూస్తే ఓ మేము చాలా వెనుకబడి ఉన్నాం కదా. ఆ రకమైన స్థిరత్వం కానీ ధైర్యం కానీ, లేదా ఆ రకంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని ఎదుటి నుంచి ఆటంకాలు వచ్చినా ముందు పోవటం కదా మనిషి సాధించవలసింది అనేది నిజంగా అప్పుడు పక్కన కూర్చొని మాత్రం చూసిన దాన్ని నేర్చుకోవాలనుకున్నాం. కొంచెం ప్రయత్నం చేశాం తప్ప పూర్తి నేర్చుకున్నాం నేనేం అనుకుంటలేను, ఎందుకంటే అది చాలా కష్టమైన పని కూడా. తర్వాత ఈరోజు
ఇంతే.
Okay sir, మాకు కూడా మీరు క్లారిటీ ఇచ్చినట్టు అయింది కదా.